క్రీస్తునందు మీకు శుభోదయం. పరిచారకులు అనబడిన సేవకులైన వారి పట్ల దేవుని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? దేవుడు వాళ్ళ విషయంలో ఏ రీతిగా ఆలోచన చేస్తూ ఉంటాడు? దేవుడు వారికి ఎందుకు గొప్ప కాపుదలుగా నిలిచి ఉన్నాడు అనే సంగతిని మనం ఆలోచన చేసినప్పుడు, దేవుడు తాను ఏర్పరచుకుని పిలుచుకున్న వారిని, అనగా తన సేవకు పిలుచుకున్న వారిని, తన యొక్క మాటలను ప్రకటించు వారిని ఎంతో లక్ష్య పెట్టుచున్నాడు. ఈ సంగతి సామాన్య మానవులు గ్రహించలేకపోయినను దేవుడు మటుకు వాళ్ళ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉంటాడు. ఈ రోజుల్లో చాలామంది సేవకులు ఈ సంగతిని మర్చిపోయారు. అందుకే విశ్వాసులు సైతము సేవకుల పట్ల సరియైన గౌరవముతో ఉండట్లేదు. దేవుడు తనకు పరిచర్య చేయు సేవకుల పట్ల చాలా చాలా స్పష్టమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకంటే వారు ఆయన మాటలను ప్రకటించేవారు, ఆయన చిత్తమును జరిగించేవారు, ప్రజలకు ఆయన మనస్సును తెలియజేసేవారు. అంతేకాదు, ఈ సేవకులనబడిన దైవజనులు ఎంతో పరిశుద్ధతను వాళ్ళ జీవితంలో కలిగి కొనసాగించుకుంటున్నవారు. దేవుని విషయంలో వీరి సమస్తమును పక్కన పెట్టి పరిశుద్ధత విషయమై వారు అనునిత్యము ప్రయాసపడుచు దేవునికి విధేయులుగా జీవిస్తూ, దేవునికి నమ్మకత్వమును బయలుపరుస్తూ, దేవుని నామమును ప్రజల మధ్య, అన్యుల మధ్య మహిమపరిచేవారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనము, దేవుడు ఇలాగంటున్నాడు, నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి అతనితో ముఖాముఖిగా మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేల భయపడలేదనెను. ఈ మాటలో దేవుడు అహరోను మిర్యాములతో మాట్లాడుతున్నాడు. అహరోను చిన్నవాడేమీ కాదు, అతడు కూడా దేవుని చేత ఎన్నిక చేయబడినవాడే. ప్రధాన యాజకులందరూ కూడా అతని కుటుంబంలోంచే రావాలి. మిర్యాము కూడా చిన్న వ్యక్తి ఏమీ కాదు. దేవుణ్ణి స్త్రీలతో కలిసి ఎంతో అద్భుతంగా మహిమపరిచి స్తుతించి పాట పాడిన వ్యక్తి. వీళ్ళు చాలా గొప్ప స్థానాన్నే ఇశ్రాయేలీల్లో కలిగి ఉన్నారు. అయినప్పటికీ కూడా తన సేవకుడైన మోషే దేవుడికి ఎంతో ముఖ్యమైన వాడు. ఆ సేవకుడు దేవుని యొక్క మనసుని ఎరిగినవాడు, దేవునికి నమ్మకమైన వ్యక్తిగా దేవుని చేత పేరు పొందినవాడు. ఇటువంటి సేవకుల విషయంలో ఆనాడైనా ఈనాడైనా దేవుడు ఎప్పుడూ కూడా చాలా ఖచ్చితంగా ఉంటాడు.
చాలా వారికి ఆశ్రయంగా ఉంటాడు. అహరోను మిర్యాములు మోషే పట్ల అహంకారముతో చేసిన వ్యాఖ్యల పట్ల దేవుడు ఈ రీతిగా స్పందిస్తున్నాడు. చూడండి, దేవుడికి ఎప్పుడూ కూడా సేవకుడు చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. ఆ సేవకుని చుట్టూ ఎంతమంది ఉన్నా, వాళ్ళు ఎంత పని చేయుచున్నప్పటికీ కూడా దేవుని దృష్టి అంతా కూడా తాను ఎంచిన సేవకుని మీదే ఉంటుంది. అటువంటి సేవకుని పట్ల అన్యాయముగా ఎవరు ప్రవర్తించినను దేవుడు గద్దించక శిక్షింపక మానడు. ఖచ్చితంగా ఆయన వారి పట్ల తీర్పు తీరుస్తాడు. అయితే సేవకుడు అనేవాడు దేవుని నుండి అటువంటి ధన్యతను పొందేవాడుగా ఉండాలి. దేవుడు చూడండి, మోషేతో గూఢార్థములతో నేను మాట్లాడట్లేదు అంటున్నాడు. అంటే దేవుడు తన జ్ఞానాన్ని మోషేకి మాత్రమే స్పష్టంగా బయలుపరుస్తున్నాడు. సేవకులకు దేవుని జ్ఞానము స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంది. అది దేవుడే వాళ్ళకి కలుగు చేస్తున్నాడు. వాళ్ళు వాళ్ళ స్థితిని రాజీపరుచుకున్నప్పుడు, అంటే వారి యొక్క దేవుని ఉన్నతమైన పిలుపును వాళ్ళు నిర్లక్ష్యము చేయుచున్నప్పుడు ఈ సంగతిని వాళ్ళు విస్మరించి దేవుని యొక్క ఈ గొప్ప ధన్యతను వాళ్ళు కోల్పోతూ ఉంటారు. దేవుని వాక్యమును తన సేవకుడు తప్ప ఎవరు ప్రకటించగలరు? ఎవరు దానికి అర్థము చెప్పగలరు? ఎవరు దాని విషయంలో ప్రయాసపడగలరు? ఎవరు దాని కొరకు ప్రాణాలు అర్పించగలరు? ఒక దేవుని చేత ఎన్నుకోబడిన సేవకుడు తప్ప మరి ఎవరు ఆ పని చేయలేరు. దేవునికి పరిచర్య చేయు ప్రతి వారు కూడా మోషే వంటి స్వభావం కలిగి ఉంటే దేవుడు వాళ్ళ విషయంలో ఎంతో జాగ్రత్తను, ఎంతో విశ్వాస్యతను కనుపరుస్తూ ఉంటాడు. ఈనాటి సేవకులు ఇటువంటి ధన్యతను దేవుడి నుంచి పొందడానికి ఆశపడాలి. మిగిలిన వాటన్నిటినీ కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే దేవుడు సేవకులైన వారికి తోడుగా ఉన్నప్పుడు నరమానవుడు వాళ్ళ విషయంలో ఏమి చేయగలడు? వాళ్ళందరినీ కూడా దేవుడు తన పాదముల కింద ఉంచగలడు. సేవకులైన వారు ఈ లోక సంబంధముగా పరిగెత్తుట విరమించి దేవుని పక్షముగా నిలిచి దేవుని యొక్క చిత్తమును, ఆయన వాక్యమును దేవునికి అనుకూలంగా ప్రకటించినప్పుడు మోషే విషయంలో దేవుడు ఎలాగైతే ప్రవర్తించి ఉన్నాడో, దేవుడు మోషేకి అన్నీ దయచేసి ఉన్నాడు. అతడికి ఎప్పుడూ కూడా ఏ లోటు లేదు. అంతేకాదు, తన జనాంగమును నడిపించే నాయకత్వ బాధ్యతను కూడా మోషేకి ఇచ్చాడు. ఇదంతా కాకుండా మోషే పక్షముగా దేవుడు వాదించుచున్నాడు, మోషే పక్షముగా దేవుడు యుద్ధము చేయుచున్నాడు. ఈ సేవకులైన వారందరూ కూడా ఈ ఈ సంగతిని వాళ్ళ మనస్సునకు చేర్చుకోవాలి. వారు వ్యర్థమైన పోరాటాలు పోరాడటం మానేయాలి, వ్యర్థమైన మాటలు మాట్లాడటం మానేయాలి. ఎందుకంటే మోషే విషయంలో చూడండి, దేవుడు ఎటువంటి మాట అంటున్నాడు అహరోను మిర్యాముతో. మోషేకు విరోధముగా మాట్లాడటకు మీరు ఎలా భయపడలేదు అంటున్నాడు. అంటే సేవకునితో ఎవరైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు భయముతోనే మాట్లాడగలగాలి. ఎందుకంటే అతని నరనరాల్లో దేవుని వాక్యము, అతని హృదయంలో దేవుని జ్ఞానము, అతని యొక్క ఆలోచనలో దేవుని యొక్క చిత్తం ఉంటుంది. కాబట్టి దేవుని శక్తి అతనుకు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. సేవకులైన వారు ఇటువంటి స్థితి కొరకు ఆశపడాలి, వేగిరపడాలి. అప్పుడు నిజముగా వాళ్ళు సేవ చేయవారుగా ఉందరు. వారి యొక్క సంఘాలు కూడా దేవునికి అనుకూలమైన సంఘాలుగానే ఉంటాయి. వారు పడిన ప్రయాసంతా కూడా వ్యర్థము కాకుండా ఉంటుంది. ఇది జరగనంత వరకు కూడా ఎంత సేవ చేసినప్పటికీ, ఎంతమందిని కూడబెట్టినప్పటికీ, ఎన్ని సువార్త పరిచర్యలు ప్రకటనలను చేసినప్పటికీ కూడా అంతా కూడా దేవుని పక్షంగా ఉండదు. కాబట్టి అవి దేవునికి వ్యర్థముగాను దేవునికి విరోధముగానే ఎంచబడతాయి. విశ్వాసులు కూడా నిజసేవకుల కొరకు వాళ్ళు వెదుకుట ప్రారంభించాలి. ఎక్కడ దైవజనుడనబడేవాడు ఉన్నాడో అక్కడ దేవుని వాక్యము, దేవుని చిత్తం ఉంటుంది. కాబట్టి వారి యొక్క హృదయములను అక్కడికి నడిపించుకోవాలి. ఎందుకంటే అటువంటి సేవకులతోనే దేవుని హస్తము, దేవుని జ్ఞానము, దేవుని కాపుదల ఉంటాయి. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, నీ యొక్క గొప్ప సువార్తను, నీ మాటలను మనుషులకు తెలియచేయుటకు మీరు ప్రత్యేకించి ప్రేమతో ఎంచిన సేవకులందరినీ బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, వారిని మీరు కాపాడుచు, వారి పక్షముగా మీరు వాదించుచు, వారిని ఎదిరించి వారి విషయంలో మీరు అలక్ష్యము చేయకుండా మరి నీ సేవకులను నిత్యము కాపాడుకొనుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నాయన, మరి నిజ దైవజనులను మీరు బహుగా ఈ దేశంలోనికి అలాగే భూమి మీదకి మీరు రప్పించండి.
అటువంటి వారు నీ సువార్త బలముగా ప్రకటించి అనేకులను రక్షణకు నడిపించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.